హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు జూలై పంతొమ్మిది తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం మదనపల్లి మార్కెట్లో ఈరోజు నెలకడగా టమోటా ధరలు వెళ్తున్నాయి మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇంకా మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ నూట ఎనభై నుంచి రెండు వందల అరవై వరకు వెళ్తున్నాయి ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు రెండు వందల యాభై నుండి మూడు వందల ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు మూడు వందల తొంభై నుంచి ఐదు వందల ఇరవై రూపాయలు ధర పలుకుతున్నాయి ఇక టాప్ అండ్ టాఫ్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఐదు వందల నలభై నుంచి ఏడు వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఇంకా కొన్ని మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి ఇప్పటి వరకు అందిన సమాచారం మాత్రమే ఇది మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటి వరకు జరిగిన వేలం పాటలు యావరేజ్ గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల ఇరవై రూపాయలు వరకు వెళ్తున్నాయి ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్